మన తెలంగాణ రాష్ట్రాన్ని చావు నోట్ల వరకు కొట్లాడి తీసుకొచ్చినటువంటి గౌరవ పెద్దలు పూజ్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, అలాగే ఖమ్మం జిల్లా మంత్రివర్యులు శ్రీ పువ్వాడ అజయ్ కుమార్ అన్న గారికి, అలాగే మంత్రివర్యులు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారికి, గౌరవ పెద్దలు నామా గారికి, మన ఇన్ఛార్జ్గా విచ్చేసి మనల్ని అందరినీ విజయ తీరాలకు చేర్చబోతున్నటువంటి శ్రీ వద్దిరాజు రవిచంద్రన్న గారికి, అలాగే మన ఎంపీ గారు అక్క కవితక్క గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ బిందు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రజాప్రతినిధులకు, నాయకులకు, ముఖ్యంగా నా ఇల్లందు కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇల్లందుకు కావలసినటువంటి అన్ని అభివృద్ధి పనులు మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు చేశారు. ఇల్లందు ప్రజల చిరకాల వాంఛైనటువంటి ఆరు దశాబ్దాల కోరికను మరి బస్ డిపో ఇచ్చి మనందరి కలను తీర్చినారు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. అంతేకాకుండా ఎంతో దూర ప్రాంతానికి వైద్యపరంగా మనం ఇబ్బంది పడతా ఉంటే వంద పడకల హాస్పిటల్ని మనకిచ్చి, డయాలసిస్ సెంటర్ని మనకిచ్చి ఈరోజు అందరికీ కూడా వైద్యంని చేరువ చేశారు కేసీఆర్ గారు. అంతేకాకుండా మరి ఇక్కడ మన అందరి ప్రధానమైనటువంటి సమస్య పోడు పట్టాల సమస్య. అటువంటి పోడు పట్టాల్ని మనందరికీ ఇచ్చి, మన జీవితాలనిచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మనందరి గుండెల్లో దేవుడైనారు. మరి అటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు మన ఇల్లందుకు విచ్చేశారు. ఈరోజు ఇల్లందులోని ప్రతి హ్యాబిటేషన్ కి బీటీ రోడ్లు, ప్రతి హ్యాబిటేషన్ లోపల అంతర్గత సీసీ రోడ్లతోటి ఈరోజు అన్ని అభివృద్ధి కార్యక్రమాలను పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతోటి మనం చేసుకున్నాము. అంతేకాకుండా సంక్షేమ పథకాలను పదకొండు వందల కోట్ల రూపాయల వరకు మన ఇల్లెందు నియోజకవర్గానికి ఇచ్చుకున్నాం. రెండు లక్షల పద్నాలుగు వేల ఓటర్లుంటే ఒక లక్ష డెబ్బై రెండు వేల ఓటర్ల వరకు లబ్ధిదారులు ఉన్నారంటే ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ రోజు సంపదను పెంచి మనందరికీ పంచి పెడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారు. తెలంగాణ అసెంబ్లీలో కేటీఆర్ అన్న మాట్లాడుతూ ఉంటే మేమందరం కూడా లేచి అరుస్తూ ఉంటే అసెంబ్లీ దద్దరిల్లింది. ఒక్కసారి నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పి మీరందరూ కూడా గట్టిగా మరి సారు పేరు తలంచాలనేసి కోరుతూ ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు మనకిచ్చిందారు వినిపిస్తలేదు నాకు.
రైతు బంధుని మనకిచ్చింది ఎవరు? రైతు బీమా మనకిచ్చింది ఎవరు? కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ని మనకు అందించింది ఎవరు? ఇంకా జోష్ వెనక నుంచి రావట్లేదు, వెనక ఉన్న సైలెంట్ గా ఉన్నారు. దళిత బంధు, బీసీ బంధు, మైనారిటీ బంధు మనకి ఇచ్చింది ఎవరు? ఈ రోజు చేప పిల్లల్ని పంపిణీ చేస్తూ మనకందరికీ కూడా నీలి విప్లవాన్ని సాధించి పెట్టింది ఎవరు? ఇంటింటికి తాగునిచ్చింది ఎవరు? అలాగే ఆసరా పెన్షన్లు, వికలాంగుల పెన్షన్ని ఇచ్చి ఎందరో కుటుంబాల్ని ఆదుకున్నది ఎవరు? ఒంటరి మహిళలకు పెన్షన్లు ఇచ్చింది ఎవరు? ఈ రోజు మన అందరి రైతు కుటుంబాల గోసలు తీర్చడానికి మరి రాదేమో అనుకొని భయపడినటువంటి సీతారామ ప్రాజెక్టును సైతం మనకు అందించినటువంటి సారు ఎవరు? మరి ఇక్కడ సింగరేణి మనకు పుట్టినిల్లు ఇల్లెందు. మరి అటువంటి సింగరేణిని ఈరోజు కోట్ల లాభాలతోటి రెండు వందల రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల లాభాలతోటి ఈరోజు ముప్పై రెండు శాతం ప్రజలందరికీ ఇచ్చినది ఎవరు? మరి ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా ఏ ముఖ్యమంత్రి చేయనన్ని పథకాలు, ఏ ముఖ్యమంత్రి చేయలేనటువంటివి ఈ ప్రపంచంలోనే ఎవరికి రాలోచి రాని ఆలోచనలు మనకందరికీ అందించారు మన ముఖ్యమంత్రి గారు. ఈరోజు మరి కేసీఆర్ సారు పథకాలు అందనటువంటి ఊరు వాడా లేదు, ఇల్లు లేదు అనేసి అంటే అతిశయోక్తి కాదు. మరి మనకి ఇన్ని చేసి మెట్టినటువంటి కేసీఆర్ సార్ గారికి మరొక్కసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి మాకు గతం నుంచి ఎప్పటి నుంచో పూర్తి ఏజెన్సీ ప్రాంతము, మరి అటువంటి ఏజెన్సీ ప్రాంతంలో కొమరారం బోర్డు మండలాలు కావాలి అనేసి అక్కడ ప్రాంత ప్రజలు కూడా ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నారు. మరి మాకు మండలాల ప్రకటన చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. ఈరోజు రెవెన్యూ డివిజన్ని మరి ఇక్కడ ప్రాంత ప్రజలు నలభై కిలోమీటర్ల దూరం హెడ్ క్వార్టర్కు పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి అటువంటి రెవెన్యూ డివిజన్ని కూడా ఇల్లిందుకు అందించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను సార్. అలాగే మరి కేంద్ర పరిధిలో ఉన్న ఇక్కడ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఈరోజు అన్యాయం చేసింది బీజేపీ ప్రభుత్వము. ప్రతిపక్షంలో ఉండి మాట్లాడకుండా అన్యాయం చేసింది కాంగ్రెస్. మరి ఆ రెండు కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం వల్ల బయ్యారంకి రావాల్సినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ మనకు రాకుండా పోయింది. మరి అటువంటి ఉక్కు ఫ్యాక్టరీని కూడా సాధించేందుకు మీ